హైదరాబాద్ మెట్రో సిటీలో స్థిరమైన పట్టణాభివృద్ధి సంబంధించిన కార్యకలాపాలపై లఘు చర్చ. దానం నాగేందర్ గారు.
అధ్యక్ష, ఈ గ్రేటర్ హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మధ్యకాలంలో జరిగినటువంటి విపత్తులను దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు ఒక దీర్ఘకాల ప్రణాళికని సిద్ధం చేయాలన్నటువంటి ఆలోచనతోని గ్రేటర్ హైదరాబాద్లో Hyderabad disaster response assistant protection ఏజెన్సీని ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతోని ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో కానీ గత 10 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి విపత్తులను దృష్టిలో ఉంచుకొని ఆ విపత్తుల నివారణకు ఈ యొక్క ఏజెన్సీని తీసుకొస్తున్నందుకు గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అధ్యక్ష, మీరు చూసినట్టయితే ఈ విపత్తుల వల్ల గతంలో ప్రాణ నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ప్రభుత్వాల ఆస్తులు కానీ, లేకపోతే ప్రజల ఆస్తులు కానీ, ప్రజల ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ముఖ్యమంత్రి గారు హైడ్రా అనేటువంటి ఒక సంస్థను తీసుకొచ్చి ఈ హైదరాబాద్ సిటీని అభివృద్ధి చేయాలి, హైదరాబాద్లో విపత్తులు వస్తే ఆ విపత్తులని సమగ్రంగా ఎదుర్కోవడానికి ఇలాంటి ఏజెన్సీని తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ సిటీని అభివృద్ధి చేయడానికి ముఖ్యమంత్రి గారు మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో 10,000 కోట్ల రూపాయలని హైదరాబాద్ సిటీకి కేటాయించినందుకు కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. ఈరోజు ఒకసారి మీరు చూసినట్టయితే అధ్యక్ష, హైదరాబాద్లో జరిగినటువంటి విపత్తులు కానీ, ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో ktr గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కొద్ది తోలు తీస్తా ఒక్కొక్కొద్ది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా.
ఇదా?
సారథి మైక్ మాటలు వాయిస్ వెళ్ళిపోతుంది.
మాట్లాడు.
అధ్యక్ష, హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ
రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్గా కాబోతున్నది అధ్యక్ష.
సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది. ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది. మాట్లాడుతున్నారు.
ఈ హైదరాబాద్ సిటీ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మీరు చూడండి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోడ్ మ్యాప్కు సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే 11.11 వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే fastest growing urbanising city, fastest growing urbanising city.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉంది. ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం
మీరు చూసుకుంటా చూసుకుంటూనే వాడు వస్తాడు
ఏమున్నది?
అధ్యక్ష. మీరు చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రం మీద ఎంత వివక్ష చూపిస్తుందని చెప్పడానికి నేను ఒక విషయాన్ని మీకు చూపిస్తా అధ్యక్ష. రోడ్ మ్యాప్ తయారు చేసింది కేంద్ర ప్రభుత్వం, ఒక రోడ్ మ్యాప్ తయారు చేసింది. ఈ రోడ్ మ్యాప్ చూసినట్టయితే అధ్యక్ష 11.11 వేల కోట్ల రూపాయలని ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బన్ సిటీకి వాళ్ళు కేటాయించారు అధ్యక్ష. దీంట్లో మీరు చూసినట్టయితే అధ్యక్ష హైదరాబాద్ సిటీ, హైదరాబాద్ మీరు అధ్యక్ష మీరు చూసినట్టయితే తెలంగాణ అధ్యక్ష ఫాస్టెస్ట్ అర్బనింగ్ సిటీలో సంబంధించి అధ్యక్ష అర్బన్ పాపులేషన్ గ్రోత్ అధ్యక్ష 3.2 అధ్యక్ష. నేషనల్ యావరేజ్ కంటే కూడా ఈరోజు హైదరాబాద్ సిటీ గ్రోత్ రేట్ ఎక్కువ ఉంది అధ్యక్ష.
మాట్లాడు.
అందుకనే కేంద్ర ప్రభుత్వం మన ప్రవేశపెట్టినటువంటి ఈ అర్బనైజింగ్ సిటీకి సంబంధించినటువంటి ఈ అర్బనైజింగ్ సిటీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో కూడా హైదరాబాద్ సిటీని కూడా సవతి తల్లి ప్రేమ చూపించిందని చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనం అధ్యక్ష. మీరు చూసినట్టయితే
ప్లీజ్ ప్లీజ్ సీట్లలో కూర్చోండి. ప్లీజ్ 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 ఆపేస్తా ఆపి కన్క్లూడ్ చేస్తా,
అధ్యక్ష మీరు చూసినట్టయితే మొన్న కేంద్ర ప్రభుత్వం 2024 25కి ఇయర్స్కు సంబంధించినటువంటి allocation of the net proceeding of the union tax సంబంధించి allotment based on the 15th finance commission అధ్యక్ష రికమెండేషన్ ఒకటి ఇచ్చింది.
ప్లీజ్. ktr గారు మీరు పోండి, మీ సీట్లలో మీరు కూర్చోండి please.
ఆ 15th finance commission రికమెండేషన్లో కూడా ఈ హైదరాబాద్ సిటీకి సంబంధించి కూడా ఎక్కడ ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు అధ్యక్ష. కాబట్టి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం, ఈరోజు హైదరాబాద్ సిటీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు అధ్యక్ష, ఈ హైదరాబాద్ సిటీకి సంబంధించినటువంటి సమస్యల మీద చెప్పాల్సినటువంటి బాధ్యత మాకుంది. హైదరాబాద్లో అధ్యక్ష ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే మ్యాండేటరీగా డీలిమిటేషన్ ప్రాసెస్ జరిగేటువంటి ప్రక్రియలో భాగంగా హైదరాబాద్ సిటీ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతుంది అధ్యక్ష. కాబట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ని మేము మీ దృష్టికి తీసుకురావాలని ప్రయత్నం. నువ్వు దలుకోరాజు అధ్యక్ష. ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి
మంత్రి గారు.
అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష, మనం శాసనసభకు సంబంధించిన రూల్ బుక్లో కూడా ముందు మాటగా రాసుకున్నాం. ఇది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేకపోతే బయట దేశాలకు తెచ్చుకున్న కాదు అధ్యక్ష. ఈ ముందు మాటలో రాసుకున్న దాని ప్రకారంగా మనం తెలంగాణ రాష్ట్రం భారత యూనియన్లో 29వ రాష్ట్రంగా 2014 జూన్ 2వ తేదీన ఆవిర్భవించింది. నూతన రాష్ట్రం ఏర్పాటైన పర్యవసానంగా తెలంగాణ రాష్ట్ర శాసనసభకు చెందిన నియమముల కమిటీ రాష్ట్రసభ ఆవశ్యకత గురించి సంబంధించి 2014 ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో గల నిబంధనల దృష్ట్యా మునుపటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర కార్యవిధానం మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలు మరియు లోక్సభ కార్య విధానం మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలు పరిశీలించింది. పలుమార్లు సంప్రదింపులు జరిపిన తర్వాత మార్చి 18, 2015 నాడు కొత్తగా దీన్ని బుక్కులో అమల్లోకి తీసుకొచ్చారు అధ్యక్ష. దీనిలో భాగంగా 2003 316 పేజీ నెంబర్ 128లో చెప్పినట్టుగా సభలో మాట్లాడినప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, లేకపోతే కార్యకలాపం ఆటించగలిగారు, హేళన ధనులు చేయరాదు అధ్యక్ష. ఇక్కడ అటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటే నేను పొద్దున కూడా మీకు చెప్పిన అధ్యక్ష, ఒక గౌరవ శాసనసభ్యురాలు మంత్రికి సంబంధించినటువంటి వీడియో మార్ఫింగ్ చేసినప్పుడు మీరు కేసు పెడతారు. నేను అటువంటి వాళ్ళని ఒక టాడా కేసు ఉంటుంది, అటువంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ సభ్యులుగానే ఉన్నటువంటి వాళ్ళే. కాబట్టి దయచేసి మీరు మళ్ళీ కూడా కోరుతాను, ఈ యొక్క ప్రకారంగా ఆ బెదిరించి చంపుతామనేటువంటి విధంగా బయటికి రమ్మనే విధంగా అందులో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ఆడ మాట్లాడుతున్న వాళ్ళు పార్టీని మారినటువంటి వాళ్ళే, ఒక పార్టీ నుంచి ఒక పార్టీ నుంచి కోవర్ట్ అయినటువంటి వాళ్ళే కదా అధ్యక్ష. ఇది కొత్తగా వాళ్ళేదో ఇలా పెద్ద సత్య హరిశ్చంద్రునికి సచ్చీలుగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? మేమేం చట్టంలో ఉన్న దాని ప్రకారంగా వాళ్ళు బాధ్యత నిర్వహించాలి. మిమ్మల్ని కూడా కోరుతున్నారు అధ్యక్ష. వాళ్ళు అట్లా మాట్లాడుతూ ఉంటుంటే, బూతులు తిడుతూ ఉంటుంటే సభ్యులకు సంబంధించినటువంటి హెచ్చరికలు చేసే విధంగా బయటికి రమ్మని చూసుకుందాం అంటుంటే శాసనసభకు సంబంధించి అటువంటి వాళ్ళు మొదటి సభ, ఇది మూడవ సభ, మొదటి సభ నుంచి కూడా అదేవిధంగా వ్యక్తులకు సంబంధించి టార్గెట్ చేసి లేదా వ్యవస్థకు సంబంధించిన అవమానకర పరిస్థితులలో ఇది మంచిది కాదు అధ్యక్ష. దయచేసి నేను శాసనసభ వ్యవహారాల మంత్రి గారు లేరు, కానీ మీరే దయచేసి ఇవాళ ఈ అంశానికి సంబంధించి రూల్ బుక్ కావచ్చు, ముందు మాట కావచ్చు, మనం ఈ చట్టాన్ని 2018లో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు kcr గారు, ఇలా మాజీ ముఖ్యమంత్రి వారి తప్ప శాసనసభ వ్యవహారాలకు సంబంధించిన నడిచింది అధ్యక్ష. ఇది ఇలా మొన్న కూడా చెప్పిన 320 ప్రకారంగా ఒక మంత్రి మీదనో ఒక సభ్యుని మీద మాట్లాడితే మీకు నోటీస్ ఇవ్వాలి. ఏది పడితే అది దానికి వచ్చినట్టు మాట్లాడితే మీరు సభ్యునిగా మీరు స్పీకర్ అవకాశం ఇచ్చినారు. అధికారం మిమ్మల్ని ప్రశ్నించాలి కానీ సభ్యునితో నేరుగా ఘర్షణ పడే విధానాన్ని ఏదైతే అవలంబిస్తానో ఇది మంచిది కాదని తమరి దృష్టికి తీసుకొని వస్తాను అధ్యక్ష.
ఇంతకు మునుపు కూడా సభలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా నేను ప్రతిపక్షాలకు మళ్ళీ మళ్ళీ ప్రాధేయపడ్డా, మీ సీట్లలో మీరు కూర్చోండి అంటే వాళ్ళు కూర్చోకుండా ఈ విధంగా పోడియంలోకి వచ్చి ఆ విధంగా చేసుడు అది మంచి పద్ధతి కాదు. సభా సాంప్రదాయాలను దెబ్బతీసే విధంగా ఉన్నది. సభలో ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది, హక్కు ఉన్నది. మరి చైర్ పర్మిషన్తో సభ్యుడు మాట్లాడుతుండగా ప్రతిపక్షాలు 4 రోజుల నుంచి ఇదే విధంగా ప్రవర్తన చేస్తున్నారు. ఇది కొత్త సభ్యులకు చాలా వింతగా అనిపిస్తున్న సభల ఈ విధంగా ప్రాక్టీస్ మంచిది కాదని చెప్పేసి తెలియజేస్తూ నాగేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you అధ్యక్ష. హైదరాబాద్కు సంబంధించి అధ్యక్ష, నేను అందుకే చెప్పడం జరిగింది. ఈ హైదరాబాదు రేపు డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభం కాబోతున్నటువంటి తరుణంలో ఈ హైదరాబాద్ సిటీ రాబోయేటువంటి రోజుల్లో ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నది. సందర్భంలో హైదరాబాద్ ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బనింగ్ సిటీ కాబట్టి హైదరాబాద్లో ఇంకా చాలా మౌలిక సదుపాయాలు కల్పించాలన్నటువంటి ఆలోచనతోని ముఖ్యమంత్రి గారు ఒక మంచి ఆలోచనతోని ఒక ప్రణాళికబద్ధంగా ఈరోజు హైడ్రా అనేటువంటి ఒక సంస్థను తీసుకొచ్చి గతంలో జరిగినటువంటి విపత్తులను దృష్టిలో ఉంచుకొని ఆ విపత్తుల నుంచి అధిగమించడానికి ఒక సంస్థని నూతనంగా ఏర్పాటు చేసి ఆ సంస్థ యొక్క పరిధిని హైదరాబాద్ నుండి చూసినట్టయితే 27 మున్సిపాలిటీస్ కానీ 33 పంచాయతీలు కానీ అదేవిధంగా సుమారు 2000 కిలోమీటర్ల పరిధిలో ఓఆర్ఆర్ పరిధి వరకు కూడా అది సంస్థకు బాధ్యతను అప్పగించి ప్రజల యొక్క ప్రాణ నష్టం కానీ లేక ఆస్తి నష్టం కానీ ప్రభుత్వం యొక్క ఆస్తి నష్టం జరగకుండా విపత్తులు వచ్చినప్పుడు ఆ విపత్తుల నుండి అధిగమించడాలనేటువంటి ఆలోచనతోనే ఈ యొక్క హైడ్రా అనేటువంటి సంస్థను తీసుకొచ్చి. You widely mention something.